మనిషి జీవితంలో కష్టం అనేది మూడు కారణాలతో వచ్చింది, గుర్తుంచుకోండి. ఏ వ్యక్తి భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి జీవితంలోని ఒక శ్రమ, ఒక కష్టం, ఒక బాధ అనేది వచ్చింది అని అంటే దానికి ప్రధానమైనటువంటి కారణాలు మూడు. మొదటి కారణం, ఒకవేళ నువ్వు పాపంలో ఉన్నావేమో అది తెలుసుకోవాలి. శ్రమ అనేది కామన్గా దేనికి వస్తుందంటే మొట్టమొదటి రీజన్ ఏంటంటే ఒక వ్యక్తి పాపంలో ఉంటే వాడు ఖచ్చితంగా శ్రమల పాలైపోతాడు, గుర్తుంచుకోండి. దావీదు గారు తెలుసు. దావీదు గారు ఏం చేశారు? ఒక తప్పు చేశారు. అమ్మా, దావీదు గారు చాలా గొప్పవారు, తప్పు చేశారు. తప్పు చేసినోడిని దేవుడు శిక్షించాలి అని అంటే ఆయన శిక్షించడం ఒక లెక్క కాదు. కానీ దేవుడు శిక్షించే విధానం ఎలా ఉంటుంది అని అంటే నిన్ను బాగుపరిచే విధంగా ఉంటుంది. తప్పుడు దారిలో వెళుతున్నటువంటి నిన్ను ఒక దెబ్బ కొడితే సెంటర్కి వస్తావేమోనని దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఖచ్చితంగా కూడా పాపంలో ఉన్నటువంటి ఒకళ్ళు ఎవరినైనా సరే ఒకసారి శ్రమల పాలు చేస్తారు. దావీదుకి కష్టం అనేది జీవితంలో వచ్చేసింది. ఎన్నో కష్టాలు వచ్చేసినాయి. తాను చేసినటువంటి పాపం మూలంగా అనేకమైనటువంటి శ్రమలు వచ్చేసినాయి. శ్రమలు వచ్చేసినప్పుడు దేవుణ్ణి క్షమించమని బ్రతిమలాడాడు. ప్రేమన దేవుణ్ణి ఏం చేశారు? అయ్యా, నువ్వు నా మీద కనికరం ఉంచు, నువ్వు నా మీద జాలి చూపించు, నువ్వు నన్ను దయతోని నీ హక్కును చేర్చుకో అని అన్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. ఒకవేళ పాపంలో ఉంటే గనక దేవుణ్ణి కనికరం తొందరగా కోరుకోవటం మంచిదమ్మా. రెండవది వచ్చేసరికేనే నీ జీవితంలోని పాపం అనేది ఒకవేళ జరగబోతుంటే పాపంలో నువ్వు పడిపోతావేమోనని ముందుగానే దేవుడు ఏం చేస్తాడు అని అంటే దేవుడు ఆ కొన్ని శ్రమల ద్వారా పాపంలో పడిపోకుండా నిన్ను కాపాడతాడు. మీ అందరికీ కూడా పౌలు గారు తెలుసు కదా. పౌలు గారి శరీరంలో ఏముంది? ఒక ముళ్ళు ఉంది, ఒక డిసీజ్ ఉంది, ఒక శరీరంలో ఒక రోగం ఉంది. పౌలు గారికి డౌట్ వచ్చింది, అసలు నేను ఎంత మంచి ప్రార్థనా పరుణ్ణి, ఎంత మంచి వాక్యంలో ధ్యానిస్తాను, దేవుడు అంటే పిచ్చి, అయినా సరే ఇది ఎందుకు ఉంది అని చెప్పి దేవుడిని పోయి అడిగాడు. దేవా, ఈ ముళ్ళు తీసేవా అని అన్నాడు. నో, కుదరదు నాయన అన్నాడు. రెండోసారి అడిగాడు, తీసేవా? కుదరదు నాయన. మూడోసారి అడిగాడు, తీసేవా? తీయను అని అన్నాడు. మరి ఎలా తండ్రి అని అంటే, మరి ఎలా దీన్ని అని అంటే, నా కృప నీకు చాలు అని అన్నాడు. నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు అని అంటే అర్థం ఏంటంటే నీ జీవితంలో ఉన్నటువంటి ఆ శ్రమను తట్టుకునేలాగా నీకు ఓదార్పును దయచేస్తాను. అలా అంటే మన శ్రమలో ఉన్నప్పుడు అమ్మ పాపంలో పడకుండా దేవుడు ఏమంటున్నాడంటే, నాయన నీ జీవితంలో శ్రమలు వస్తాయి, పాపంలో పడకుండా ఉండాలంటే నీ జీవితంలో శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు వచ్చేసినప్పుడు నువ్వేమో వర్రీ కావద్దు, ఆ శ్రమలు వచ్చినప్పుడు నువ్వేం వర్రీ కావద్దు. నేను నిన్ను హత్తుకొని నేనేం చేస్తాను, ఆ శ్రమలను నువ్వు ఎలా తట్టుకోగలవో నేను నీకు నేర్పిస్తాను అని చెప్పడం. మొదటిది శ్రమ దేనికి వచ్చింది?
పాపం మూలంగా వచ్చింది. రెండోది పాపంలో పడకుండా దేవుడే శ్రమల పాలు చేసేసి అది తట్టుకునేలాగా ఆయన కృప నీకు, ఆయన నీకు దయచేస్తాడు. మూడవది దేవుని యొక్క మహిమార్థం కొన్ని మన జీవితాల్లో శ్రమలు వస్తుంటాయండి. దేవుని యొక్క మహిమార్థమే మన జీవితంలోనే మొదటి రెండు మనం పాపంలో పడినప్పుడు, రెండోది మనం పాపంలో పడకుండా, మొదటి రెండు. మూడోది దేవుని మహిమార్థం కూడా మన జీవితంలో శ్రమలు వస్తూ ఉంటాయి.
బ్రదర్ రవి గారి మరిన్ని వీడియో అప్డేట్స్ కొరకు మా యూట్యూబ్ ఛానల్ JCIT Ministries ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.